అథ సుందరకాండే
అథ సుందరకాండే
ప్రథమ సర్గః.
ప్రథమ సర్గః.
అవిచ్ఛిన్నంగా ఈ తిరుమల క్షేత్రంలో మనం సుందరకాండ పారాయణాన్ని చేసుకుంటూ ఉన్నాం. అందులో తరువాత వచ్చేటువంటి శ్లోకాన్ని నేను పరిచయం చేస్తూ ఉన్నాను. ముందుగా తేన పాదపముక్తేన పుష్పౌఘేన సుగంధిన సర్వతః సంవృతశైలో బభౌ పుష్పమయో యథా. నిన్న మనం చెప్పుకున్నాం సర్వం పుష్పం అశాతయతని. ఆంజనేయ స్వామి వారు చాలా భుజబలం కలిగినటువంటి వారు. భుజబలం కావాలి, భుజబలం కన్నా కూడా బుద్ధిబలం గొప్పది, బుద్ధిబలం కన్నా కూడా సంస్కార బలం గొప్పది. ఈ మూడు బలాల్ని ఆయనలో చూపించి ఈ యొక్క లంకకు గమనాన్ని ఆయన చేయటానికి ముందుగా తదనుగుణంగా ఆ కొండను ఒకసారి కంపింపజేశారు. మనకు అనిపిస్తుంది ఇంత ఆంజనేయ స్వామి వారు ముందుగా ఒక ఆబోతు వలె చలించటానికి, తరువాత ఒక సింహం వలె ముందుకి ఎగిరి దూకటానికి, ఆ తరువాత ఒక ఏనుగులాగా ఆయన తన యొక్క బరువుని పెంచటానికి ఇంతగా సహకరిస్తూ ఉండేటువంటి ఆ కొండని అలా ఊపితే ఏమైనా ఆ కొండకి కొంత మనసుకు గ్లాని కలిగిందేమో, కష్టం కలిగిందేమో అని మనకు అనిపిస్తుంది. ఆశ్చర్యం ఏమిటంటే మహర్షి వాల్మీకి అలా కలగలేదు. భగవత్కార్యానికి, రామకార్యానికి వెళ్ళేటువంటి ఆ రామదూత బుద్ధిమతాం వరిష్ఠ అయినటువంటి హనుమకి నేను సహకరిస్తూ ఉన్నాను అని ఆ కొండ చెబుతోంది అనేటువంటిది ఆయన మళ్ళా ప్రత్యక్షంగా చెప్పరు, కవిత్వం కదా. అందుకని ఆయన చమత్కారంగా అంటూ ఉన్నారు, తేన పాదప ముక్తేనా అన్నారు. అంటే వృక్షానికి ఎన్నో పేర్లు వాడచ్చు, కానీ అక్కడ పాదపము అన్నారు. అంటే వృక్షము వేళ్ల ద్వారా నీళ్లను తీసుకుంటుంది. అలా తీసుకునేటువంటి ఆ యొక్క వృక్షము యొక్క వేళ్ళు ఆ వృక్షానికి మూలము. దాని ద్వారా స్పర్శతో ఆ పర్వతానికి ఉండేటువంటి ఆనందము వృక్షముల ద్వారా వాల్మీకి మహర్షి తెలియజేస్తున్నారు. తేన పాదపముక్తేన పుష్పౌఘేన సుగంధిన సర్వతః సమృతశైలో బభౌ పుష్పమయో యథా. చెట్ల నుండి రాలిన పరిమళిస్తూ ఉండేటువంటి ఆ పుష్పాలన్నీ అంతటా కప్పివేయడం చేత ఆ మహేంద్ర పర్వతం పుష్పముల కొండలా ప్రకాశించింది. అంటే సర్వం పుష్పం అశాతయత్ అని ఏదైతే చెప్పారో ఆ యొక్క క్రియ వల్ల సంతోషించినటువంటి ఆ కొండ చక్కగా ఆంజనేయ స్వామి వారికి బాగా చందనము గట్రా అలదాలి, సుగంధాలు ఇవ్వాలి అని చెప్పి సహజంగా ఆ పుష్పాలను రాల్చింది. అంటే ఆ యొక్క దివ్యమైనటువంటి కొండ యొక్క లక్షణాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం. దీని ద్వారా ప్రతిఫలించేటువంటి సత్యం ఒకటి ఉన్నది అంతర్గతంగా. ఏమిటి అంటే పైకెప్పుడు కూడా కార్యము చాలా సుకుమారంగా కనిపిస్తూ ఉంటుంది, కింద సంకల్పం కఠినంగానే ఉంటుంది. రామదూతలైనటువంటి ఆ మహేంద్ర పర్వతానికి కానీ హనుమకు కానీ ఆ సంకల్పం అనేటువంటిది చాలా సుదృఢంగా ఉన్నది అనేటువంటిది కూడా మహర్షి యొక్క శ్లోక శబ్దముల ద్వారా చాలా ప్రతిపాదనం చేశారు. అందుకే అంటారు, యథా సర్వేషు దేవేషు శ్రీరామ పరమోమతః తథా రామాయణే శ్రీమన్ సుందర కాండ ఉత్తమః. ఈ సుందరకాండలో విశేషించి తొలి శ్లోకంలో ప్రాకృతికంగా వచ్చినటువంటి అనుభూతి అంతా కూడా మహర్షి వాల్మీకి శ్లోకముల ద్వారా ఆవిష్కరించారు. అందులో ఈ మధురమైనటువంటి శ్లోకాన్ని మనం మూడు సార్లు చెప్పుకుందాం. తేన పాదపముక్తేన
తేన పాదపముక్తేన పుష్పౌఘేన సుగంధినా సర్వతః సంవృతః శైలో బభౌ పుష్పమయో యథా తేన పాదపముక్తేన పుష్పౌఘేన సుగంధినా సర్వతః సంవృతః శైలో బభౌ పుష్పమయో యథా తేన పాదప ముక్తేన పుష్పౌఘేన సుగంధినా సర్వతః సంవృతః శైలో బభౌ పుష్పమయో యథా.
పుష్పౌఘేన సుగంధినా సర్వతః సంవృతః శైలో బభౌ పుష్పమయో యథా తేన పాదపముక్తేన పుష్పౌఘేన సుగంధినా సర్వతః సంవృతః శైలో బభౌ పుష్పమయో యథా తేన పాదప ముక్తేన పుష్పౌఘేన సుగంధినా సర్వతః సంవృతో శైలో బభౌ పుష్పమయో యథా. తరువాత శ్లోకంలో